హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే చిన్న మరియు సన్నకారు రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి అదిరిపోయే గుడ్ న్యూస్ విడుదలైంది. సో దేశవ్యాప్తంగా ఉండే రైతులందరికీ కేంద్ర ప్రభుత్వం నుంచి PM కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత నిధులు విడుదల చేయబోతున్నారండి. సో ఈ 19వ విడత నిధులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ విడుదలైంది. ఈ 19వ విడత నిధులు ఏ తేదీ నుంచి విడుదల చేస్తారు, అదేవిధంగా ఎంత డబ్బులు విడుదల చేస్తారు అనే అన్ని విషయాలకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇలానే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ నుంచి కానివ్వండి లేదా కేంద్ర ప్రభుత్వం నుంచి కానివ్వండి, ఉచిత పథకాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి అనుకున్నట్లయితే వెంటనే కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అదేవిధంగా ఈ వీడియోను లైక్ చేస్తూ మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరి ఇన్ఫర్మేషన్ లేక వచ్చినట్లయితే చూడండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ, అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా ఉండే రైతులందరికీ PM కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత నిధులు విడుదల చేయబోతున్నారు. ఇది రైతులందరికీ ఒక భారీ గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో రైతులందరి ఖాతాల్లోకి గతంలో విడత 2000 చొప్పున మొత్తం 3 విడతల్లో 6,000 రూపాయలు జమ చేసేవారు. కాకపోతే ఇప్పుడు దాన్ని పెంచి మొత్తం ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ, అదేవిధంగా దేశవ్యాప్తంగా ఉండే రైతులందరికీ ఈ PM కిసాన్ పథకానికి సంబంధించిన నిధులను పెంచడం జరిగింది. సో 10,000 రూపాయలకు కేంద్ర ప్రభుత్వం ఈ డబ్బులను పెంచి రైతులకి ఒక్కొక్క విడతకి 3,000 నుంచి 2,500 వరకు జమ చేస్తారు. సో ఒకవేళ మీకు 2,500 జమ చేసినట్లయితే మీకు మొత్తం 4 విడతల్లో ఏడాది పాటు ఈ డబ్బులను అయితే జమ చేస్తారండి. అయితే చాలామంది రైతులు ఇప్పటికే ఈ 19వ విడత నిధులకు సంబంధించి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే రీసెంట్గానే మన ఫైనాన్షియల్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన బడ్జెట్ని అయితే కేటాయించారు. సో అందులో భాగంగా రైతులకు సంబంధించి ఈ PM కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు ఎంత వేస్తారు అనే దానిపై క్లారిటీ అయితే ఇవ్వలేదు. కాకపోతే రైతులకు సంబంధించి ఏదైతే PM కిసాన్ కార్డు ద్వారా రైతులు 3 లక్షలు పొందుతూ ఉన్నారో, సో ఆ 3 లక్షలను కాస్త 5 లక్షలకు పెంచడం జరిగింది. సో రైతులు ఆ PM కిసాన్ కార్డు ద్వారా 5 లక్షల వరకు మీరు రుణాన్ని తీసుకొని మళ్ళీ కట్టాల్సి ఉంటుంది. సో దానిపై ఎటువంటి వడ్డీ అయితే ఉండదు. సో ఈ విధంగా రైతులకు సంబంధించి బడ్జెట్లో నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ 19వ విడత నిధులు ఎప్పటి నుంచి జమ అవుతాయి అనే విషయానికి వచ్చినట్లయితే ఈ ఫిబ్రవరి రెండో వారం నుంచి, అంటే ఇప్పటికే మొదటి వారం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండో వారం స్టార్ట్ అవుతుంది. ఈ రెండో వారం ఎండింగ్ లోపు, ఈ రెండో వారం ముగిసే లోపు రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ కావడం జరుగుతుంది. సో ఇప్పటికే రైతులు ఎవరైనా ఈకేవైసీ చేసుకున్నట్లయితే ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఎలక్ట్రానిక్ కేవైసీ మీరు చేసుకున్నట్లయితే ఇది డీబీటీ విధానంలో డబ్బులు జమ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోండి. రెండో వారంలో అంటే ఏ తేదీన పడే అవకాశాలు ఉన్నాయి అనే విషయానికి వచ్చినట్లయితే ఫిబ్రవరి 15వ తేదీలోపు రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. సో ఆ తర్వాత నుంచి ఒకరోజు కొన్ని జిల్లాలకు, మరో రోజు కొన్ని జిల్లాలకు ఈ విధంగా డబ్బులు జమ అవుతూ వస్తాయి. ఈ ఫిబ్రవరి నెల మొత్తం, ఈ ఫిబ్రవరి నెల ముగిసేలోపు రైతులందరి ఖాతాల్లోకి PM కిసాన్ పథకానికి సంబంధించిన 19వ విడత నిధులు జమ అయిపోతాయి. సో ఎవరూ టెన్షన్ పడాల్సిన పని లేదు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే రైతులందరికీ సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నదాత సుఖీభవ పథకంపై ఎలాంటి అప్డేట్ లేదని చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులు కూడా విడుదల చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో దానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే వీడియో చేసి మీ అందరికీ తెలియజేస్తాను. సో కాబట్టి ఖచ్చితంగా కింద బ్లాక్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి మన ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.